ధర్మవరంలో వైకాపా ఎన్డీఏ కూటమి నాయకుల మధ్య ఘర్షణ. ధర్మవరం పట్టణ కేంద్రంలో సోమవారం వైకాపా నాయకులకు ఎన్డీఏ కూటమి నాయకులకు మధ్య పరస్పర వాగ్వాదం ఘర్షణకు దారితీసింది. ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి తన అనుచరులను పరామర్శించేందుకు ధర్మవరం పట్టణంలోని సబ్ జైలుకు వెళ్లే క్రమంలో కేతిరెడ్డికి సంబంధించిన వాహనాలు రహదారిపై నిలిచి ఉండగా భాజపా నాయకులు హరీష్ తన కార్యకర్తలతో కలిసి అదే దారిలో ప్రయాణిస్తూ ఉండగా దానికి అడ్డంగా ఉన్న కేతిరెడ్డి వాహనాలను ముందుకు తీసుకువెళ్లాలని హారన్ కొట్టాడు. దీంతో కేతిరెడ్డి వాహనంలోనే ఉన్న డ్రైవర్ భాజపా నాయకులను పరుష పదజాలంతో దూషించగా వెంటనే భాజపా నాయకులు కేతిరెడ్డి వాహనం ముందు రోడ్డుపై బైఠాయించారు. ఆ వెంటనే అక్కడికి చేరుకున్న జనసేన తెదేపా నాయకులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. భారతీయ జనతా పార్టీ జనసేన నాయకులు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య పరస్పరం వాదనలు పెరగగా కాసేపు ప్రధాన రహదారులపై తోపులాట జరిగింది. వెంటనే అక్కడికి చేరుకున్న ధర్మవరం పట్టణ పోలీసులు ఇరు వర్గాలకు సర్ది చెప్పి సమస్యను సర్దుమణిచారు. సాక్షి టీవీ విలేకరిగా పనిచేస్తున్న రమేష్కు స్వల్ప గాయాలు అయినట్టు వైకాపా నాయకులు తెలిపారు.
ఏమి?